సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తనామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా హృదయపూర్వకమైన వందనాలు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను విశేషంగా ఈ దినం పరిశుద్ధాత్ముడు ఓ ప్రాముఖ్యమైన విషయాన్ని గూర్చి మీతో పంచుకోమని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నారు ఈ వర్తమానం అందించమని గత కొన్ని రోజుల నుంచి ఆత్మలో నేను ప్రేరేపించబడ్డాను ఏమిటై ఆ వర్తమానం అంటే ఎగతాలి ఎంత ప్రమాదమో తెలుసా చాలాసార్లు ఎదుటి వాళ్ళను చూసి ఎదుటి వాళ్ళ రంగును ఎదుటి వాళ్ళ ఎత్తును ఎదుటి వాళ్ళ రూపురేఖలను ఎదుటి వాళ్ళ స్థితిగతులను అవహేళనగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు ఎగతాళి ఎంత ప్రమాదమో మనకు తెలిస్తే ఎన్నడూ జీవితంలో మనం ఎవరిని ఎగతాళి చేయలేము చేయటానికి భయమే వస్తుంది ఈ సందేశం అందించమని చాలా దినాల నుంచి ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నారు కానీ నాకున్న అననుకూలతను బట్టి గడిచిన దినాల్లో ఈ వర్తమానం అందించలేకపోయాను మంచిది ఈరోజు దేవుని వాక్యాన్ని ఈ అంశం మీద ధ్యానించదాం ఎగతాలి ఎంత ప్రమాదమో తెలుసా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సామెతల గ్రంథం చూడండి పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం నేను చదువుతాను బేదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు విన్నారా మాట బేదలను విక్కిరించువాడు స్థితిలో ఉన్నవాడిని చూసి ఒకడు ఎక్కిరిస్తున్నాడు ఎక్కిరించేవాడు ఎవరిని నిందిస్తున్నాడో తెలుసా ఆ భేదవాన్ని సృష్టించిన సృష్టికర్తను నిందిస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యం అంటాడు అంటే ఇక్కడ భేదస్థితి మాత్రమే కాదు దేవుడు కొందరిని నల్లగా సృష్టిస్తాడు అది దేవుని సృష్టిలో భాగమే కొంతమంది చూడండి వాళ్ళ రంగును చూసి ఎకతాళిగా మాట్లాడుకుంటారు పరిహాసంగా మాట్లాడుకుంటారు విక్రిస్తా మాట్లాడుకుంటారు నల్లగా ఉన్న ఒకడిని చూసి నువ్వు వెక్కిరిస్తా వెకిలిగా మాట్లాడేవంటే దేవుని నిందిస్తున్నావు గ్రహించు దేవుని నిందిస్తే అప్పుడు దేవుడు నీకేమవుతాడు విరోధైపోతాడు విన్నారా కొందరు గుడితనం కలిగిన వారిని చూసి వెక్కిరిస్తారు పిల్లలు వెక్కిరిస్తూ ఉంటే కొంతమంది తల్లిదండ్రులు పకా పకా నవ్వుతారు ఓ గుడ్డివాడిని చూసి ఓ కుంటి వాడిని చూసి ఒక చెవిటివాడిని చూసి ఒకట ఒక అవిటివాడిని చూసి తస్మాత్ పరిహాసమాడితే సృష్టికర్తను నిందిస్తున్నట్లు సృష్టికర్తను నిందిస్తే ఆ సృష్టికర్త నీకు విరోధైపోతాడు విన్నారా దేవుడే నీకు విరోధైతే దేవుడు సృష్టించిన ఈ లోకంలో నెమ్మదిగా నీవు ఎలా బ్రతకగలవు సుఖంగా నీవు ఎలా బ్రతకగలవు కొంతమంది చూడండి అటు మగాగాక ఇటు ఆడాగాక అది అంటారు కదా నపుంసకులు అని మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొజ్జాలు అని అంటారు కదా కొంతమంది ఆ నపుంసకులను చూసి ఎగతాళిగా మాట్లాడతారు గేలి చేస్తా మాట్లాడతారు ఎవరైనా కాస్త తేడాగా నడుస్తున్నారనుకో రే చూడరు చూడరు తేడాగాడు వచ్చాడు తేడాగాడు మాడాగాడు వచ్చాడు చూడరు అని చెప్పి వెకిలిగా ఇట్లా అంటారు ఇట్లా అంటారు దయవజన్మా ఆ బిడ్డ అటు ఆడగాక మగగాక ఎండిన చెట్టులాగా పుట్టినందుకు ఆ బిడ్డ ఎంత అల్లాడిపోతూ ఉంటాడో ఇప్పుడైనా ఆలోచించారా తనటు పురుషుడు కాకుండా ఇటు స్త్రీ కాకుండా నపుంసకుడుగా తను పుట్టినందుకు తన ప్రమేయం ఏమైనా ఉందా తన ప్రమేయం వల్ల నపుంసకుడుగా పుట్టాడా తానేమైనా దేవుని నపుంసకుడుగా పుట్టించమన్నాడా తను అటు స్త్రీగా గర్భాన్ని ధరించడానికి ఉపయోగపడక ఇటు పురుషుడుగా సంతానం కలు ఈ అటుగాక ఇటుగాక ఏంటి నా బ్రతుకు సమాజంలో ఈ వెకిలి మనుషులు ఎకతాలు చేస్తూ ఉంటే మానసికంగా ఎంత నలిగిపోతూ ఉంటారో వాళ్ళు అసలు ఈ మనుషులు ఈ సమాజం ఏంటో అర్థం కాదు ఆ నపుంసకులు అట్లా కనపడితే చాలు ముసి ముసి నవ్వులు నవ్వుతారు దైవజనమ అలాంటి పరిస్థితుల్లో ఏ నపుంసకున్నా కనపడ్డా కళ్ళెమటి నీళ్ళు ఇడుస్తా గుండెలు ఎట్లా పెండబడుతూ ఉంటాయి దేవా ఆ బిడ్డలు అటు పురుషులు కాక ఇటు స్త్రీలు కాక ఇటు సంసారానికి పనికిరాక సమాజంలో గేలి అవమానాన్ని అనుభవిస్తూ ఎంత దయనీయ స్థితిన బిడ్డలు అనుభవిస్తున్నారో అయ్యా దేశంలో ఇలా నపుంసుకులుగా ఎవరిని పుట్టించుందయ్యా కనికరించయ్యా నపుంసుకులుగా పుట్టినటువంటి వారు వాళ్ళు సత్ప్రవర్తనతో బ్రతికేటట్లుగా వాళ్ళని కనికరించాయని వాళ్ళని చూసినప్పుడల్లా కన్నీళ్ళు విడుస్తాడు దైవజనమా ఓ కుంటివాడిని చూసి ఓ గుడ్డివాడిని చూసి ఓ పొట్టిగా ఉన్నవాడిని చూసి ఎగతాళిగా గేలిగా మనం మాట్లాడితే సృష్టికర్తను నిందించినట్లు సృష్టికర్తను నిందిస్తే అని నీకు శత్రువు అవుతాడు పౌలు గారు అంటాడు కదా దేవుడు మన పక్షం అయి ఉండగా మనకు విరోధి అవడు విన్నారు ఈ మాట దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు దేవుడే మనకు విరోధైతే నేను ఇప్పుడు ఎట్లా అంటా దేవుడే మనకు విరోధైతే ఎవడు మన పక్షాన నిలవబడగలడు ఎవరు నీ పక్షాన నిలబడినా నిలవబడకపోయినా ఎవరు నీకు విరోధులుగా అయినా కాకపోయినా దేవుడు ఎన్నడూ నీకు విరోధి కాకూడదు ఆయన నీ పక్షపు వాడయి ఉండాలి దేవుడు నీ పక్షపు వాడ ఉండాలంటే ఎప్పుడు ఎవరిని ఎగతాళి చేయకో ఎవరిని గూర్చి ఎగతాళిగా మాట్లాడుకో ఎగతాళిగా మూతి మీద నవ్వుకోకు ముసిముసి నవ్వు నవ్వుకోకు ఈ పరిహాసం ఎగతాళి ఎంత ప్రమాదకరమైందో యశ గ్రంథంలో రాయబడిన ఓ దివ్యమైన మాట మీ జ్ఞాపకం చేస్తాను ఇరవై ఎనిమిదో అధ్యాయం యశ గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచ్చనం చూడండి ఒకసారి మీ బంధకములు మరీ బిగింపబడకుండా పరిహాసకులయుండకుడి భూమి అందంతట నాశనము ఖండితముగా నియమింపబడింది విన్నారా మీ బంధకములు మరి బిగింపబడకుండాట్లు పరిహాసకులయుండకుడి భూమి అందంతట నాశనము ఖండితముగా నియమింపబడిను ప్రభువును సైన్యములకు అధిపతి యుహోబ వలన నేను దాని సమాచారము వింటిని పరిహాసకులయుండకుడి పరిహాసకుల ఉంటే వచ్చిన నష్టం ఏంటయ్యా పరిహాసకుడు అయి ఉంటే నంబర్ టూ బంధకాలు మరి బిగించబడతాయి నంబర్ త్రీ పరిహాసం చేసేవాడు ఎక్కడున్నా అక్కడ నాశనం కలుగుతుంది దేవుని యొక్క వాక్యం అంటుంది అయ్యా విన్నారా బంధకాలు మరి బిగించబడతాయి ఆల్రెడీ ఆర్థిక బంధకాలు అసమాధానపు బంధకాలు ఏవో బంధకాలు మనలను బంధించే మనం పరిహాసకులుగా బతికితే ఆ బంధకాలు మరిబిగించబడతాయి అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది ఈ మాట చదివినప్పుడు బైబిల్లో నాకు ఒక సన్నివేశం గుర్తొచ్చింది ఏంటో తెలుసా ఇస్మాయిలు ఇస్సాకుని చూసి పరిహాసం ఆడాడంట చూడండి అసలు వాస్తవంగా ఎవరిని చూసి ఎవరు పరిహాసం ఆడాలో ఇక్కడ రివర్స్ ఇస్మాయిలును చూసి సారీ ఇస్సాకును చూసి ఇస్మాయిలు పరిహాసం ఆడాడట చూడండి అన్నమాట ఆది కాండం ఇరవై ఒకటో ఎనిమి తొమ్మిది పది వచ్చిన అప్పుడు అబ్రహామునకు ఐగుప్తిరాలైన హాగరు కనిన కుమారుడు ఐగుప్తిరాలైన హాగరు కనిన కుమారుడు పరిహాసమాడుట షారా చూచి విన్నారా ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము ఈ దాసి కుమారుడు నా కుమారుడు సాకుతో వారసుడిని అబ్రహాముతో అనిను ఇస్మాయిల్ అంట ఇస్సాకును చూసి పరిహాసం ఆడుతున్నాడంట అపహాస్యం చేస్తున్నాడు ఒక మాట అంట వాస్తవంగా ఇక్కడ నవ్వులు పాలైన ఇస్మాయిల్ ఇస్మాయిల్ది ఎవరు మహారాజు కొడుకు చూడండి మహారాజు కొడుకుని ఆ ఇంట్లో దాసునికి దాసికి పుట్టినటువంటి కుమారుడు ఇస్మాయిలు పరిహాసం ఎగతాలు చేస్తున్నాడంట సామెతో ఒకటి ఉంది కదా ఇది గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చింది ఏదో అంటారు చూసారా ఎట్లా ఎగతాలు చేసి ఉంటాడంటే ఇస్మాయిలు ఇసాక్ దగ్గరికి వెళ్ళి రే ఇసాకా ఆ ముసలాయిన్ ఎవరురా మీకు తాత ఎవరుంటే అబ్రహం ఉంటే అబ్రహా అయిన చూపించి ఇశాఖ ఎవరైనా మీకు తాత ఏ తాత కాదురా నీకు ముత్తాత లాగా ఉన్నాడు ఆయన చూడు ఎంత పెద్ద ఆయన నువ్వు ఇంత బుడతోడివి నీకు ముత్తాత అనుకుంటగా ఇశాఖ అని ఉంటాడు లేదు లేదు మా డాడీ ఏ ఒరికా ఆయన ఎట్లా మీకు డాడీ అవుతాడు నీకు ముత్తాత పరిహాసవాడి ఉంటాడు కొంతమంది చూడండి వెళ్తారా ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళి పెళ్ళికొడుకు పెళ్ళికూతురుని చూసి ఇంటికి వచ్చిన తర్వాత ఇక అమ్మలక్కలు కూర్చొని ఒకటే అసెంబ్లీ రచ్చ ఏంటో తెలుసా ఆ అబ్బాయి అంతెత్తున్నాడు ఆ అమ్మాయికి ఆ అమ్మాయి భూమికి జానడే ఆ అబ్బాయి ఎర్రగా ఉన్నాడు ఈ అమ్మాయి తెల్లగా ఉంది చూడండి ఎగతాళిగా మాట్లాడుకోవటం ఆ అమ్మాయి ఇంతలో ఉంది ఆ అబ్బాయి ఎట్టున్నాడు పరిహాసం ఆడుకుంటూ ఉంటారు ఎగతాలిగా మాట్లాడుకుంటూ ఉంటారు దైవజన్మ ఇస్సాకును చూసి ఇస్మాయిలు పరిహాసం ఆడాడు వెరీ నెక్స్ట్ దేవుని తీర్పు ఏమొచ్చిందో తెలుసా శారమతల్లి అంటుంది దాసిని దాసి కుమారుణ్ణి ఈ ఇంటిలో నుండి వెళ్ళగొట్టు అబ్రహాము వెళ్ళగొట్టనన్నాడు దేవుడు అబ్రహంతో మాట్లాడి అంటాడు షారాయి మాట వినో వెళ్ళగొట్టు అన్నాడు ఏమైపోయింది ఇక్కడ ఇస్మాయిల్ బంధకాలు మరిబిగించబడ్డాయి ఆల్రెడీ దాసుడు దాసికి పుట్టిన కుమారుడు ఏదోలే తండ్రి అబ్రహామును బట్టి అక్కడ తలదాచుకుంటా ఉంటే ఈ పరిహాసకుడు బ్రతికేమైపోయిందో తెలుసా అరణ్యం పాలైపోయింది అడివిగాడిదైపోయాడు బంధకాలు మరి బిగించబడ్డాయి తమ్ముడు చెల్లి ఎప్పుడైనా ఎవరినైనా ఎగతాళిగా మాట్లాడావా క్షమించమని అడుగు నీ బంధకాలు బిగించబడకుండా ఉండునట్లు నీ బంధకాలను దేవుడు తెంచున్నట్లుగా ఇక మీద జీవితంలో ఎవరిని పరిహాసం వాడ వాడితే బంధకాలు మరి బిగించబడతాయి రెండో మాట ఏమంటాడు భూదిగంతముల వరకు నాశనం కలుగుతుందట అంటే పరిహాసం ఆడేవాడు ఎక్కడున్నా వాళ్ళ బ్రతుకులు నాశనం అయిపోతాయి అని వాక్యం ఉంటుంది తమిళ్ళారా మన కుటుంబాలు నాశనం కాకూడదు బాగుపడాలి మన కుటుంబాలు శాపగ్రస్తం కాకూడదు ఆశీర్వాద కారణంగా మన కుటుంబాలు ఉండాలి నీ ఆశీర్వాద కారణంగా ఉండాలి నీ పిల్లల పిల్లలు దేవుని ఆశీర్వాదాన్ని ఏసు నామం పేరట చవి చూచుదురుగా ఆడితే నాశనం కలిగిందా బైబిల్లో ఎక్కడైనా జరిగిందా ఓ సన్నివేశం ఇలీషా ప్రవక్త ఆయనకి బట్టతల ఆ బట్టతల కలిగిన ఇలీషా ప్రవక్త ఎరుగుదురు కదా ఆయన వెళ్తూ ఉంటే కొర్రోళ్ళు చూడండి ఆ మాట చదివితే బాగుంటుంది రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడో వచ్చనం నుంచి అక్కడ నుండి అతడు బేతకు ఎక్కి వెళ్ళను అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి బోడివాడా ఎక్కిపోమ్ము బోడివాడా ఎక్కిపోమ్మని అతన్ని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూసి యహోవా నామమును బట్టి వారిని శపించాను అప్పుడు రెండు ఆడు ఎలుకబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలువది ఇద్దరు బాలులను చీల్చివేశాను యవన బిడ్లారా వినండి ఎక్కువగా ఈ వెకిలి చాసులు వెకిలి మాటలు యవనస్తులకు ఎక్కువగా ఉంటాయి యవనస్తులకు ఎక్కువగా ఉంటాయి దైవజనుడు వెళ్తున్నాడు దైవజనుడే అవసరంలా కొంతమంది తల వెంట్రుకు లూడిపోతాయి తల వెంట్రుకు లూడిపోతాయి బట్టతలు కనపడింది ఎగతాలు చేయకూడదు బట్టతలోడా బోడివాడా బోడివాడా అని ఎగతాలు చేశారు ఏం జరిగిందో తెలుసా అడవిలో నుండి రెండు వాడు ఎలుకు ఏ ఎలుగుబంట్లో ఆడు ఎలుగుబంటలు వచ్చేసి నలభై రెండు మంది పిల్లలను మగపిల్లను చంపేసేసిందాక మీరు విన్నారు కదా అపహాస్యం బూధిగ్రంథాలకు నాశనం కలుగు చేస్తుంది అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఒక మాట ఈ మాట వింటున్న దేవుని పెట్లరా నిన్నెవరైనా ఎగతాలు చేస్తున్నారా నిన్నెవరైనా అపహాస్యం చేస్తున్నారా నీ పేద స్థితిని బట్టి నీ చదువులేని స్థితిని బట్టి నీ దయనీయ స్థితిని బట్టి నీ పొట్టితనాన్ని బట్టి నీ రంగులేనితనాన్ని బట్టి నీ పుట్టిన కులాన్ని బట్టి నువ్వు పుట్టి పెరిగిన పేదరికపు స్థితిగతులను బట్టి ఎవరైనా నేను అపహాస్యం చేశారా ఒక శుభవార్త ఎవరు నిన్ను అపహాస్యం చేశారో వారి కళ్ళ ఎదుటే ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడిని నిన్ను నిలవబెట్టబోతున్నాడు హెమే చెబుదా ఇస్సాకును ఇస్మాయిలు అపహాస్యం చేశాడు ఇస్మాయిల్ ఆశీర్వదించబడ్డా ఇస్సాక్ ఆశీర్వదించబడ్డా చెప్పాలి ఇస్మాయిలు బంధకాలతో బంధించబడ్డాడు ఇస్సాకు ఆశీర్వాదానికి వారసుడిగా మిగిలిపోయాడు ఇస్మాయిలు వాగ్దాన పుత్రుడయ్యాడా ఇస్సాకు వాగ్దాన పుత్రుడయ్యాడా చెప్పాలి ఇస్సాకు వాగ్దాన పుత్రుడయ్యాడు ఆశీర్వాదాలన్నీ ఇస్సాకు తల మీద దేవుడు కొమ్మరించాడు విత్తనం విత్తితే నూరంతల పంట పిలిస్తీన్ల రాజును తలదన్నే అంత తలమానికగా మారిపోయాడు అబ్రహామును ఆశీర్వదించిన దానికంటే ఇస్సాకును రెట్టింపుగా దేవుడు ఆశీర్వదించాడు అవమానం అనుభవిస్తున్న తముడు చెల్లి కృంగిపోకు బాధపడకు బోడివాడా బోడివాడా అని బోడివాడా బోడివాడా అని ఎలీషా ప్రవక్తను గేలి చేస్తే ఎలీషా ప్రవక్తను దేవుడు కనికరించి దేవుడు ఏం చేశాడు తెలుసా ఏలియా మీద నిలిచిన అభిషేకం కంటే రెండంతల అభిషేకం ఎలీషా మీద దేవుడు కొమ్మరించాడు తమ్ముడు చెల్లి నిన్నెవరైనా ఎగతాలు చేస్తున్నారా ఏడవకో చిన్న వయసులో వెదవరాలి అయ్యేవని ఎగతాలు చేస్తున్నారా బిడ్డలు తండ్రి లేని బిడ్డలని ఎగతాలు చేస్తున్నారా చదువులో వెనకబడిన దానివని ఎగతాలు చేస్తున్నారా ఉద్యోగం రాలేదని కులం తక్కువడు అని తినటానికి గతి లేనివాడు అని నీ రూపురేఖలు సరిగ్గా లేవని కొంచువాడివని అని నీ పుట్టుక కొజ్జా పుట్టుకని ఎవరైనా నేను ఎగతాళి చేస్తున్నారా కొంచెం ఓర్చుకో ఎగతాళి చేసిన వాడి కళ్ళ ఎదుతే నా దేవుడు నీ తలపైకి ఎత్తబోతున్నాడు ఆశీర్వాదానికి వారసుడిగా దేవుడిని నిలబెట్టబోతున్నాడు అక్కడ దాకేందుకు మన రక్షకుడైన క్రీస్తు వారు ఎగతాలను అనుభవించలేదా అవమానాన్ని అపహాస్యాన్ని అనుభవించలేదా అవమానాన్ని అపహాస్యాన్ని ఎదుర్కొన్న క్రీస్తే ఈరోజు ప్రపంచానికి ఆశీర్వాద కారణంగా మారిపోయాడు ఏ గ్రామంలోనూ అపహాస్యం చేయబడ్డావో అక్కడే నా దేవుణ్ణి నాశీర్వదించబోతున్నాడు ఎక్కడ ప్రజలు నిన్ను గేలి చేశారో నీ బ్రతుకును అల్లరి చేశారో ఎక్కడ ప్రజలు నిన్ను చూసి నవ్వారో నవ్వులు పాలైన చోటే నీ బ్రతుకులో నవ్వులు పూయించబోతున్నాడు దేవుడు నీ మొఖాను నవ్వును పండించబోతున్నాడు దేవుడు నవ్వును పుట్టించబోతున్నాడు దేవుడు ఎవరిని చేయకు ఎవరైనా నీ అపహ ఎవరైనా నిన్ను అపహాస్యం చేశారా నీ తల దేవుడు ఏ నామం పేరిట నిశ్చయంగా పైకి ఎత్తును గాక ప్రార్థన చేస్తాను ఈరోజు రాత్రి మాసాంతర కూటం మరి విశేషంగా వాగ్దాన సందేశం సెలవు దినాలే పిల్లలకి కుటుంబాలు కుటుంబాలుగా ఈ రాత్రి మాసాంతర కూటంలో పాలుపుంపులు పొందండి ఓ దివ్యమైన అనుభూతి ఈ రాత్రి నిశ్చయంగా మీరు పొందుకోబోతున్నారు వాక్యం ద్వారా ఒక్కొక్క హృదయాన్ని ప్రభువారు రేపబోతున్నారు ఈ లింక్ అనేకులకు షేర్ చేయండి వారు పాలు పంపులు పొందేటట్లుగా ప్రోత్సహించగలరని ప్రేమతో తెలియచేస్తున్నారు ప్రార్థన తండ్రి మీకు స్తోత్రాలు చక్కటి సందేశం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రం అపహాస్యం ఎంత ప్రమాదమో తెలుసా దెబ్బ దివ్యమైన మాటలు చెప్పావు అపహాస్యం చేస్తే మీరు మాకు శత్రువు అవుతున్నారని బంధకాలు మరిబిగించబడుతున్నాయని భూదిగంతాల వరకు నాశనం కలుగుతుందని భయంతో ఇక మీద మేము ఎవరిని ఎగతాలు చేయకుండా భయంతో బ్రతుకున్నట్లుగా కృప చూపండి విశేషంగా మమ్మల్ని ఎవరినైనా ఎగతాలు చేస్తే మమ్మల్ని ఎవరైనా ఎగతాలు చేస్తే వారి కళ్ళ ఎదుట మా తలపైకెత్తుతానని మీరు చేసిన వాగ్దానం కొరకు స్తోత్రాలు గడిచిన నాలుగు మాసాలు సజీవులుగా కాపాడినందుకు స్తోత్రాలు ఈ రాత్రి మాసాంతర కోటాన్ని ఆశీర్వాదకరంగా జరిగించింది ఈ వాక్యం ఉన్న ప్రతిబిడను నా చేతులెత్తి దీవిస్తూ ఏసునామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాము తండ్రి సండేని దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి దేవి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి యూ